హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా డేస్ తర్వాత నేనైతే వీడియో తీస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఆరోగ్యంగా మంచిగా ఉన్నాను. నేను ఇంత ఆరోగ్యంగా మంచిగా కోలుకొని నా పని నేను చేసుకోగలుగుతున్నానంటే మా అత్తయ్య మా బావ నన్ను బాగా చూసుకున్నారు. అసలు ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేశారు. ఏంటంటే నేను నా హెల్త్ బాగోపోయినా నా పిల్లల్ని చూసుకున్నారు, నన్ను చూసుకున్నారు, నేను లేచేటట్టు అయితే చేశారు. డైలీ కంపల్సరీగా ఫ్రూట్స్ తీసుకురావటము, కొబ్బరి బొండాలు నీళ్ళు తీసుకురావటము, నాకు ఇంత లేకపోతే అన్నీ తీసుకొచ్చి పెట్టి నన్ను ఇలా లేచేటట్టు అయితే చేశారు. చాలా అంటే చాలా హ్యాపీ. వాళ్ళకు కూడా thank you, thank you so much. అత్తయ్యకి బావకి thank you so much. Videos తీస్తున్నా నేను. వీడియోస్ తీస్తుంటేనే అసలు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంది. తీసిన చెప్పి ఏమనిపించదు కానీ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రము ఇది అసలు సరిగా రావటం లేదు. ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. ఇది ఎందుకు రావట్లేదో చూపించాలి ఒకసారి, సెల్లును కూడా చూపించాలి, అప్పుడైతే తెలిసిద్ది. ఏమన్నా అంటే ఎక్కువ వీడియోస్ తీసినవి అలాంటివి ఏమన్నా ఉంటే వాటి వల్ల కూడా రాదు అంటున్నారు. నేను చాలా డిలీట్ చేస్తూ ఉంటాను, ఎప్పుడు తీస్తే అప్పుడు డిలీట్ చేస్తాను. ఎందువల్ల వస్తుందో నాకైతే తెలియట్లేదు. ఇంకా ఇప్పుడైతే బయట అయితే ఊడ్చేసేసాను శుభ్రంగా, ఇక కలిపి చల్లేస్తున్నాను. ఇగో ఎప్పుడైనా ఎవరికైనా అత్త మామ మంచిగా చూసుకునే వాళ్ళు దొరకటం అంటే నా అదృష్టం. అసలు నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. మా అత్తయ్య ఉన్నప్పుడు కూడా నాకు చాలా బాగా, మా మామయ్య ఉన్నప్పుడు చాలా బాగా చూసుకునేది. నేను ఒక చిన్న పిల్లలాగే చూసుకునేది నన్ను. ఎప్పుడైనా బావ నన్ను గద్దించిందని, ఆ చిన్న పిల్లరా ఎందుకు దాన్ని గద్దెత్తను అనేది నాకు ఫుల్ హ్యాపీ అనిపించిద్ది ఆ టైంలోని. ఎందుకంటే మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి ఎవరో ఒకళ్ళు. నాకు అట్లా సపోర్ట్ చేసేవాళ్ళు ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. అందరు సపోర్ట్ చేస్తారు నాకు, మంచిగా సపోర్ట్ చేస్తారు. నేనేమన్నా ఏదైనా తెలియక తప్పు చేసినా ఎట్లా చేయాలా, ఎట్లా ఉండాలి, ఎట్లా చేయాలి, పెద్దవాళ్ళ దగ్గర ఎట్లా ఉండాలి అని నాకు ఫస్ట్లో తెలియనప్పుడు నాకు అన్నీ నేర్పించారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నాకు అన్నీ అవగాహన అయిపోయినాయి. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏంటి, ఎలా నడుచుకుంటూ ఉండాలి, పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎలా ఉండాలి, మా అత్తయ్య మామయ్యతో ఎలా ఉండాలి, ఇంకా మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళని ఎలా చూసుకోవాలి ఏంటి అన్నది ప్రతి ఇది కూడా నాకు ఇప్పుడైతే వచ్చేసింది. నేను ఏమి ఇబ్బంది పడేది అయితే లేదు, అన్నీ నేర్చుకున్నాను. అవన్నీ నేర్చుకోవటానికి కారణం కూడా మా అత్తయ్య మా బావయ్య. అప్పుడు నాకు ఫస్ట్లో నిజంగా పెళ్ళైన కొత్తలో నాకు ఇవన్నీ తెలియదు కూడా అసలు. ఎప్పుడైనా మనం ముగ్గు వేసేటప్పుడు లక్ష్మీదేవి అంటారంట. మనం ఆడపిల్లలు లేచి మంచిగా ఊడ్చి కలేపు చల్లి ముగ్గేస్తే లక్ష్మీదేవి అంటారంట.
లక్ష్మీదేవి వచ్చేటప్పుడు కూడా మనం ఏం చేసాము ఏంటి అన్నది ఇంట్లో చూసే వచ్చిద్దంట లోపలికి, రాకపోతే రాదంట. నాకు పెద్దవాళ్ళు చెప్తుంటే నేను వింటూ ఉంటాను. సాయంత్రం పూట కూడా పేర్లు దూకోకూడదంట. పేర్లు దూకుంటేనంట భూదేవి పాలు ఇచ్చిద్దంట. ఆ టైంలో వాళ్ళ బిడ్డకి పాలల్లా గింత మన పేలు ఏమన్నా పడ్డా ఇంటికి ఏమన్నా పడ్డా తాగలేవదంట, తిట్టుకునేదంట మనల్ని. అట్లా కూడా మా మామయ్య చెప్పేది. నాకు అవి గుర్తు వస్తూ ఉంటాయి ఒక్కోసారి. లేని లోటు నాకు చాలా అనిపించిద్ది, అసలు చాలా బాధ వచ్చిద్ది. ప్రతి విషయంలో నేను ఖచ్చితంగా గుర్తు తెచ్చుకుంటాను. నా తండ్రి తర్వాత మంచిగా నన్ను తండ్రిలాగా చూసుకునేది అసలు. నేను ఎప్పుడూ మర్చిపోను కూడా అసలు. ఎందుకంటే నాకు సపోర్ట్ చేసేవాళ్ళు, నన్ను ఆదరించేవాళ్ళు నా కుటుంబంలో అందరూ ఉన్నారు. నాతో పాటు పెళ్ళయ్యి చాలామంది నా ఫ్రెండ్స్ మా వాళ్ళు చాలామంది కూడా పెళ్ళయిని విడాకులు తీసుకున్నారు. తాగుడుకు బానిసై తల్లి పిల్లల్ని పట్టించుకోకుండా అట్లా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా విషయంలో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్కడు కూడా నేను ఆలోచించి చేస్తూ ఉంటాను. మా వాళ్ళు కూడా తెలియనే నేర్పిస్తారు కానీ నన్నైతే ఏమీ అనరు అసలు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉంటాను. నేను ఏదైనా పని చేస్తుంటే మా బావ, ఆ చెయ్యి మంచిగా ఉంటుంది, నువ్వు అసలు భయపడొద్దు, నువ్వు చేసుకుంటూ వెళ్తుంటేనే నీకు వచ్చిద్ది, నువ్వు నేర్చుకుంటావు, నువ్వు భయపడొద్దు అని నాకు ధైర్యం చెప్తూ ఉంటారు. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నిజంగా చెప్తున్నాను, మా బావే సపోర్ట్ చేసిండు. మా బావే చిన్నగా వీడియోస్ ఇలా తీయాలి, ఇలా చేసుకోవాలని నాకు నేర్పించిండు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చుకో, నువ్వు భయపడొద్దు, ధైర్యంగా చెప్పు, నువ్వు ధైర్యంగా మాట్లాడితే నీ వీడియోస్ మంచిగా వెళ్తూ ఉంటాయి అని అయితే నాకు సపోర్ట్ చేసేది. నేను అప్పుడు కూడా నిజంగా ధైర్యంగా బాగా చెప్పినట్టు ప్రతి చేసేది. బాగా మాట్లాడవన్నది కూడా నేను ఫస్ట్లో మాట్లాడిపోయేదాన్ని, భయం వేసేది నాకు. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది నాకు. అలా సపోర్ట్ చేస్తూ వీడియో తీస్తూ నాకు ఇక అలవాటు అయిపోయింది. నాకైతే అప్పుడు ఎడిటింగ్ చేయటము, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవటము, మళ్ళీ థంబ్నెయిల్ చేసుకోవటము, మళ్ళీ మనం ఫోటో చెక్ చేసుకోవటం, అసలు ఏమీ తెలియదు నాకు. నాకు ఏమీ తెలియకోకుండా నేను యూట్యూబ్ ఛానల్ అడుగుపెట్టాను. కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా బావ ద్వారా నేను అన్నీ నేర్చుకోవటం అయితే జరిగింది. ఇంకో నాకు ముగ్గు వేయటం కూడా అసలు నాకు రాదు, ఎప్పుడు నేను ముగ్గు అంటూ వేయను కూడా వేయలేదు. ఎందుకంటే అమ్మ వాళ్ళు గారాబం చేసి అప్పుడు చిన్నప్పుడు నాకు పనులన్నీ ఏమీ నేర్పించలేదు. హాస్టల్లో ఉండేదాన్ని, ఇంటికి వచ్చిన తర్వాత గారాబం చేసి పెంచుకుంటా పని నేర్పించలే, ఏం పనులు చేయాలి అట్లా ఏమీ నేర్పించలేదు. ఇక నాకు అందువల్ల ముగ్గు వేయటం కూడా నాకు భూమి మీద ముగ్గు వేయటం అస్సలు రాదు, ఇప్పటికీ రాదు. ఇంకా ఎన్ని ముగ్గులైనా నేను నోట్స్ మీద వేస్తా, డ్రాయింగ్ వేస్తా, డిజైన్స్ వేస్తా, అన్నీ చేస్తా. కానీ నేను ఇక భూమి మీదకి వచ్చేసరికి ఏది వేయలేను. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా ఎలా వేయాలి ఏంటి అన్నది నేర్చుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను. మరింత ఏమి వేయట్లేదు, ఎందుకంటే నాకు అంత అవగాహన లేదు, రాదు కూడా. ఇక వచ్చిన మట్టుకైతే మీరు సపోర్ట్ చెయ్యండి. ఏంది పెట్టేసింది అనుకోబాకండి, నాకు రాదని నిజంగా చెప్తున్నాను కదా, నాకు రాదు. నేను ట్రై చేస్తూ వేస్తున్నాను, అట్లా అట్లా కొద్దిగా అలవాటు అవుతుంది. కానీ నన్ను ఎంకరేజ్ చేయండి, కానీ నన్ను అప్సెట్ చేయబాకండి, బాధ అనిపించిద్ది. ఇక ఇప్పుడైతే ఆడ కలేపు జల్లి ఊడ్చిన తర్వాత పొయ్యి కాడికి వచ్చాను. పొయ్యి కాడికి వచ్చిన తర్వాత ఏడేం జరిగిందో చెప్తాను మీకు. పొయ్యి కాడికి వచ్చిన పొయ్యి ఏమో మండట్లే, ఇందాక అసలు మండట్లేదు ఏందా అని ఇక కొద్దిగా అంత ఆయిల్ వేసిన తర్వాత పొయ్యి మంట చేసే ఆయిల్ ఉంటుంది, అది వేసిన తర్వాత కట్టెల దగ్గర కానీ పెట్టేశాను. ఇక నేను కలేపు జల్లి ముగ్గేసి వచ్చేలోపు రగులుకుంది మంచిగా. రగులుకోంగలోనే ఇక అన్నం పొయ్యి మీద పెట్టేశాను, పప్పు కూడా పొయ్యి మీద పెట్టాను. ఎప్పుడైనా కందిపప్పు అయితే మాకు లేటు పట్టిద్ది, నైట్ టైం వండుకున్నాము అనుకుంటా, నైటే వండుతా ఎక్కువ శాతము. ఇక పెసరపప్పు ఇది మైసూరు పప్పు అయితే తొందరగా అయిద్ది. మైసూరు పప్పు ఎక్కువ పగులు వండుతాను నేను, కందిపప్పు నైట్ వండుతాను, నాకు ఈజీగా అనిపించిద్ది, అందుకే నేను అలా అయితే వండేస్తాను. ఇక ఇప్పుడైతే పప్పు అయితే ఉడికేసింది. కట్ల పొయ్యి మీద వండితే అసలు ఎంత తొందరగా అన్నం కూర అయిద్దో నాకు సింపుల్గా అనిపించిద్ది. ఇక పప్పు అయితే మెత్తగా అయితే ఉడికింది. నేను మెదుపుదామన్నా కానీ అల్ల ఏమీ లేదు, మెత్తగా ఉడికేసింది కూడా. ఇప్పుడైతే తాలింపు చేస్తున్నాను. తాలింపు చేసేటప్పుడు అందరూ ఎలా చేస్తారో నేను ఎలా చేస్తానో చూడండి. మీకెళ్ళి మాకెళ్ళి ఏం తేడా ఉందో కూడా తెలిసిద్ది. మాకెళ్ళి కూడా చేస్తారు, కానీ నేను చేసేదైతే పాతకాలంలో పద్ధతిలో చేస్తాను. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ నాయనమ్మ గారు ఇలా చేసేదంట. నేను కూడా ఇక నాకు కూడా అట్లా అలవాటు అయిపోయింది. మా అత్తయ్య ఎలా చేసిద్దో నేను అలానే చేస్తాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసాను, ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసి పచ్చెనగపప్పు వేసాను, మగ్గ పెడుతున్నాను. ఇక వాళ్ళు కర్రీస్ ఏదైనా చేశారనుకో, చిక్కుడుగా కర్రీ చేస్తే టమాటాలు దాంట్లో టమాటాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు, ఉల్లిగడ్డలు అన్నీ కలిపేసి ఇక డైరెక్ట్గా ఏం చేసేది పొయ్యి మీద పెడితే అన్నీ ఉడికేదంట, అప్పుడు చేసేదంట అట్లా. ఇక అట్లా కర్రీస్ అట్లా ఉడకబెట్టి చేస్తే కొద్దిగా నాకు నచ్చదు, కానీ చారు మాత్రం వాళ్ళు ఎలా చేస్తారో అలానే చేస్తాను పప్పు చేసినప్పుడల్లా. అలా చేస్తే నాకు ఇష్టము, చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు తాలింపు వేస్తే జీలకర్ర అన్నీ వేసి తాలింపు చేసాను, పసుపు కూడా వేసేసాను. ఇక మంచిగా టమాటాలు, సొరకాయ వేసుకొని మగ్గబెట్టుకోవాలి. నాకు ఇలా మగ్గబెట్టడం వల్ల ఉప్పు కారం తగిలి మంచిగా ఉంటుంది. అందుకే నేను ఇలానే మగ్గబెడతా ఎప్పుడైనా కానీ. ముక్కలకి ఉప్పు కారం పట్టిందంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక నేను ఎప్పుడైనా చేసిందంటే ఖచ్చితంగా కళాయి పెట్టి ఇవన్నీ మగ్గబెట్టుకొనే చేస్తాను. చాలామంది మా సైడ్ చేస్తారు. ఎలా చేస్తారంటే పప్పులోనే టమాటాలు వేస్తారు, దోసకాయ వేసుకోవటం, టమాటా వేసుకోవటం, బీరకాయ వేసుకోవటం, సొరకాయ వేసుకోవటం ఇట్లా చేస్తూ ఉంటారు. కానీ నేను మాత్రం ఏది చేసినా కానీ ఖచ్చితంగా ఇట్లా ముక్కలకు పట్టేటట్టు మగ్గబెట్టి తాలింపు మంచిగా మగ్గిన తర్వాత ఈ మగ్గబెట్టి చేస్తాను. అట్లా చేస్తే నాకు టేస్ట్ అనిపించిద్ది. మీరు ఎలా చేస్తారో నేను ఎలా చేస్తానో తేడా అయితే చూడండి. నాలాగా చేసే వాళ్ళు ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను కూడా ఇలా చేస్తా అక్క అని. ఇంకా నాకు కూడా హ్యాపీ అనిపించింది, నాలాగా చేసే వాళ్ళు కూడా ఉంటారా అనే హ్యాపీ అయితే అనిపించింది కదా. ఇక నాకు ఫుల్ ఫుల్ అంటే ఇక ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఈరోజు నేను ఇంట్రెస్ట్గా చేస్తున్నాను. రోజు అప్పుడప్పుడు వీడియో తీస్తున్నాను కానీ అంత ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉండి వీడియో అయితే తీశాను, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇక చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. మగ్గబెట్టుకొని ఒక్కసారి పొయ్యి మీద పెట్టి అని అంటే తెరిలిద్ది, తెరిలితే టేస్ట్ ఎక్కువ ఉంటుంది. నాకు పప్పు చారు ఎప్పుడైనా పోపు పెట్టేసి దించేస్తారు, నాకు అట్లా కాదు, నేను మంచిగా మరిగితేనే నాకు ఎక్కువ టేస్ట్ అనిపించిద్ది. చారు ఉత్తి చారైనా నాకు తాగబుద్ది అయిద్ది, అందుకే నేను ఇలా మరగబెట్టుకొని అయితే చేస్తాను. ఇక ఇప్పుడైతే మంచిగా మరిగింది. మరిగేసిన తర్వాత ఇక మనం దింపేసుకోవటమే. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ మరగనిస్తాను. మరిగితే మనకి ముక్కలు అన్నీ మంచిగా పట్టేసి కారం ఉప్పు పట్టిద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు అయితే ఇప్పుడు నాకు రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఇక దించేసుకోవాలి. దించేసిన తర్వాత చపాతీ కూడా చేద్దామని ఇక్కడే పెట్టేసాను. చపాతీ కూడా చేయాలి ఇప్పుడు. మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే నేను మాట్లాడే విధానంలో మీకు ఏమన్నా తప్పుగా అనిపిస్తే నన్నైతే క్షమించండి. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కట్ అయిపోతుంది కదా, అందుకే నాకు కొంచెం అర్థం కావట్లేదు. నేను ఒకళ్ళు తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి. కామెంట్ మర్చిపోబోకండి. మీరు ఒక కామెంట్ వల్ల నాకు ఎంత బూస్టింగ్ని ఇస్తుందా అంటే అంత బూస్టింగ్ని ఇస్తుంది. ఇంకా నేను పాలల్లో బూస్ట్ వేసుకొని తాగవసరం లేదు, మీరు పెట్టే కామెంట్ వల్లే నాకు బూస్టింగ్ అయితే వస్తుంది. ఇక్కడైతే ఇక చూసారుగా, ఇప్పుడైతే చపాతీలు అయితే చేస్తున్నాను. పప్పు అయితే తెరలేసింది, పప్పునైతే దించేసాను. ఇక చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు ఎప్పుడైనా కానీ నేను ఇక్కడైతే చెయ్యలేదు కూడా, ఎప్పుడు చేయలేదు. దోశ ఈ చపాతీ అంటాను, సారీ చెప్పానుగా వీడియోస్ కట్ అవుతుంది ఇది వాయిస్, నేను మళ్ళీ ఇచ్చుకుంటూ చేయడం వల్ల అట్లా అనిపిస్తుంది. ఇక చపాతీలు అయితే చేశాను కానీ దోశ అయితే ఎప్పుడు నేను నా వీడియో స్టార్ట్ చేసిన కాడ నుండి కూడా ఏనాడు నేను చపాతీలు ఇట్లా దోశలు అయితే చేయలేదు. చపాతీ చపాతీ అని బాగా అలవాటు అయిపోయింది ఈ మధ్యన, చపాతీలు ఎక్కువ తినడం. మా అత్తయ్య చీటికి మాటికి నాకు బలం ఎక్కువ రావాలని రాగి పిండితోని చపాతీలతోని మళ్ళీ కొబ్బరి బొండాలు ఇవి తెచ్చి పెట్టి పెట్టి నన్ను కూడా ఇట్టనే తయారు చేసింది. మా అత్తయ్యకి చాలా thank you చెప్పుకోవాలి అసలు. ఇక ఇక్కడైతే చపాతీలు అయితే అయిపోయినాయి. చపాతీలు ఇగో చూసారా, సారీ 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 చపాతీలు కాదు దోశలు అయితే అయిపోయినాయి. ఇక్కడ దోశలు అయితే ఇప్పుడు నేనైతే మంచిగా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. పెద్ద బౌల్ కొనుక్కోవాలని ఎప్పటి నుండి అనుకుంటున్నా హాట్ బాక్సు, కానీ నాకు అస్సలు కుదరట్లేదు. పెద్దది స్టీల్ది కొనుక్కోవాలి అనుకుంటున్నా. నేను మంగళవారి పని నేనే తీసుకురామని చెప్తున్నా, అన్నయ్య కూడా పాపం మర్చిపోతుండు తీసుకురావటం. ఇక నేను ఇప్పుడైతే పప్పు కుక్కర్ అయితే తీసుకున్నాను కదా, ఆ డబ్బులు అయితే కట్టేస్తున్నాను. అవి అయిపోయిన తర్వాత ఈసారి ఖచ్చితంగా తీసుకోవాలి. పప్పు కుక్కర్ తీసుకున్నాననే కానీ దాన్ని పూజ చేస్తున్నా. ఎందుకు పూజ చేస్తున్నా అంటే అది ఎప్పుడైనా కానీ తీసుకోవటమే కానీ దాన్ని యూజ్ చేద్దామంటే టైం రావట్లేదు. మా ఆడబిడ్డ వచ్చి ఎప్పుడు తెస్తావు నువ్వు అని అంటుంది. కేసీఆర్ ఓపెన్ చేయడానికి లేడుగా, అందుకే నేను చేయట్లేదు అని నేను అంటున్నా. మరి ఏమైద్దిలే రేవంత్ రెడ్డి ఉందిగా నువ్వు తీయరాదంటే, రేవంత్ రెడ్డి అయితే మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదులే కానీ కేసీఆర్ అయితే మనకి ఎన్ని విధాలుగా హెల్ప్ చేసిండో, నాకు కేసీఆరే ఎక్కువ అభిమానం ఎక్కువ అని నేను అంటూ ఉంటాను. అయితే ఏం కాదులే ఏం కాదులే రేవంత్ రెడ్డి ఉండలే నువ్వు తీయ అని అయితే నాకు చెబుతూ ఉంది. సరేలే ఎవరో ఒకళ్ళు నువ్వైద్దు ఆయన అయితే ఎవరో ఒకళ్ళే కానీ తీద్దాంలే నువ్వు భయపడబాకని నేను అంటున్నా. అది తీద్దాం తీద్దాం అంటున్నా, దానికి టైం అన్నది రావట్లేదు. నాకు హెల్త్ బాగోక ఇన్ని రోజులు తీయలేదు. ఇంకా ఖచ్చితంగా అయితే తీయాలి, తీసి అయితే వీడియో అయితే మీకు చూపించాలి. ఇక్కడైతే క్యారేజీ కడుతున్నా. క్యారేజీ కట్టేటప్పుడు నేనే వీడియోస్ తీసుకుంటూ నేనే చేయటం వల్ల నాకు సరిగా రావటం లేదు కూడా. ఇక్కడ కొంచెం మిస్ అయిపోయింది నా వీడియో. అంత మంచిగా పర్ఫెక్ట్గా తీసిన కానీ ఇక్కడ పోయింది. ఇక పిల్లల క్యారేజీ కట్టాను, పప్పు చారు కూడా పోస్తున్నాను వాళ్ళకి. అది చూపించడానికి నాకు సరిగా కుదరట్లేదు, నేనే తీసుకుంటూ నేను చేయటం వల్ల. ఇక పప్పు చారు అయితే వేసాను. ఇక వాళ్ళకి క్యారేజీ దవదవ అయితే రెడీ చేస్తున్నా. ఎందుకంటే బస్సు వస్తుంది, బస్సు వచ్చిందంటే అది వచ్చిపోయిందంటే మా బావ నా మీద యుద్ధం చేస్తాడు. ఏంటంటే నువ్వెందుకు లేగలా, ఎంతగానో లేచి చేత్తగా ఇయ్యి గుర్తుండవు, నువ్వెందుకు లేగలా, నువ్వెందుకు తొందర చేయలే, నువ్వు లేచినా కానీ నువ్వెందుకు లేట్ అయింది మరి నీకు అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి నా మైండ్ సగం తినేస్తా ఉంటాడు. ఈ మైండ్ ఎందుకు తినాలి, నా మైండ్ నాకు ఫ్రెష్గా ఉండాలని ఆలోచనతో నేను దవ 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 చేస్తూ ఉంటాను. పిల్లలు సగం తింటే మా ఆయన సగం తినేస్తాడు. ఇక్కడైతే చపాతీ అను చపాతీయే వస్తుంది, మళ్ళీ దోశ అను వాళ్ళకి చికెన్ కర్రీ వేసి అయితే ఇచ్చాను మా పెద్దోడికి, తింటాడు. ఇక స్నాక్స్ అయితే పెడుతున్నాను. కట్టెగారెలు అయితే కొనుక్కొచ్చినవి ఉన్నాయి, అవి అయితే పెడుతున్నా. మొన్న అమ్మ కారపూస అరిసెలు తీసుకొస్తే అయిపోయాయి. నేను గజ్జికాయలు చేయాలి చేయాలనుకుంటున్నా కానీ దానికి టైం రావట్లా. గజ్జికాయలకి ఏనాడు టైం వచ్చిద్దో నేను ఎప్పుడు చేయాలో, కానీ అది చెయ్యాలి అని మనసులో ఉంటుంది, కానీ నాకు కుదరట్లేదు, నేను చేయలేకపోతున్నా. ఖచ్చితంగా అయితే చేసి మీకైతే చూపించాలి.
పిల్లలకైతే ఇక స్నాక్స్ అయితే పెట్టేశాను. మధ్యలో బ్రేక్, చిన్న బ్రేక్, విరామం తీసుకోండి. ఎందుకంటే <laughs> మీరిచ్చే నాకే బ్రేకులు ఎక్కువైపోతున్నాయి. ఈ వీడియో సరిగా రాకపోవటం వల్ల వాయిస్ ఓవర్ మధ్యలోనే కట్ అయిపోతుంది. మళ్ళీ నేను చెక్ చేసుకొని మళ్ళీ ఇవ్వటం అవుతుంది. బాక్సులకైతే మూత పెట్టేశాను. ఇక పాలైతే కాగబెడుతున్నాను పిల్లలకి. చాయ్ పెడదామంటే టీ పొడి అయిపోయింది. ఇక టీ పొడి అయిపోయింది కదా, పాలైతే పిల్లలు తాగుతారని వాళ్ళ కోసం అయితే పాలు పెడుతున్నాను. ఇక ఇక్కడ ఇప్పుడైతే వాళ్ళకైతే చపాతీ అయితే తినిపిస్తున్నా నేను. పిల్లలైతే వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇక వాళ్ళకి నేనైతే తినిపిస్తున్నా. బావ మాత్రం నువ్వు నీ పని నువ్వు చెయ్యాలని నన్ను అంటుండు. నేను బ్రష్ చేసుకోవాలి, నేను ఎట్లా తింటా చెప్పండి. ఏదో ఒకటి ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, ఖాళీగా ఉండబుద్ధి కాదు.
ఏందమ్మాయి బొట్టు పెట్టుకుంటున్నావు మంచిగా?
మేము అలా కామెడీ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటేనే మాకు హ్యాపీగా ఉంటుంది, ఆ రోజు గడిచిపోయిద్ది.
ఇంతకుముందు అడిగినా పెట్టుకోకపోయేదానిగా. బాగుంది.
కానీ మేము అలా లేకోకుండా సైలెంట్ ఉన్నామంటే నాకు ఏదో బోరు కొట్టినట్లు అనిపించిద్ది. మా బావ ప్రేమతో రెండు మాటలు మాట్లాడినా నాకు ఇక ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఈ పిల్లలకైతే ఇక్కడైతే చపాతీ అయితే తినిపించాను, ఇద్దరికి కూడా తినిపించాను. చిన్నోడికి నడిపోడికి అయితే తినిపించాను. పెద్దోడైతే బస్సు ఎక్కేసి ఎప్పుడో వెళ్ళిండు కూడా, తోలైతే వచ్చాను. ఇక చిన్నోడిని అయితే రెడీ చేపిస్తున్నాను. నడిపోడికి బూట్లు వేయడమే పెద్ద కష్టము, బాగా అనిపిస్తూ ఉంటాడు. ఇక బూట్లు కూడా వేసేసి వాళ్ళనైతే ఇక ప్రిపేర్ చేశాను. చూశారు కదా, ఇప్పుడైతే వెళ్తున్నారు. మీరందరూ వాళ్ళకైతే బాయ్ చెప్పండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. స్కూల్కి వెళ్తున్నారు, మంచిగా చదువుకోవాలని, ఓకేనా? నేను కూడా ఖచ్చితంగా ఇస్తాను. నాకు ఎప్పుడు నా బ్లెస్సింగ్స్ నా బిడ్డలకి ఎప్పుడూ ఉంటుంది. నా బిడ్డలు ఎప్పుడు హ్యాపీగా మంచిగా చదువుకొని మంచిగా వెళ్ళి రావాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. నా అనుదిన ప్రార్థనలో ప్రతిరోజు నేను ఇంతే ప్రార్థన చేసుకుంటాను. ఇక ఇక్కడైతే బయటకు వెళ్ళి వచ్చాను కదా, కొద్దిగా అట్నే మధ్యలో బ్రేక్ లాగా ముగ్గు చూపిద్దామని నేను వేసిన ఘనకార్యం మీకు చూపించాను. ఇక్కడైతే బ్రష్ చేసుకుంటున్నా. ఈ బొట్టు పెట్టుకుంటే బాగా అంటుండు, వామ్మో ఈ రోజు ఏందో బొట్టు పెట్టింది, అసలు చెప్పినా పెట్టదు కానీ ఈరోజు ఎందుకు పెట్టిందో అని అయితే అడుగుతుండు. ఇక నేనే చిన్నగా నవ్వుకుంటూ అయితే బ్రష్ చేసుకొని రుద్దుతున్నా. ఇంట్లోకి అయితే వచ్చేసాను, మొహం కడుక్కున్నాను. మొహం కడుక్కొని ఇంట్లోకి వచ్చాను. చాయ్ తాగాలి ఇక మనకి ఏంది, ఖచ్చితంగా చాయ్ ఉండాల్సిందే. చాయ్ లేకపోతే మనకి ఇక ఆ రోజు గడవదు. నాకైతే ఉండాలి, నా ప్రాణం అయితే ఖచ్చితంగా చాయ్ కోసం ఇస్తాను. నేను ఖచ్చితంగా రోజు పెద్ద గ్లాసుడు చాయ్, దాంట్లోని బిస్కెట్స్ వేసుకోను, లేకపోతే కారపూస వేసుకోను, ఏదో ఒకటి ఉండాలి, ముంచుకొని తినేస్తాను. ఇక ఇప్పుడైతే ఇక నా కాడైతే మురుగులైతే ఉన్నాయి. మురుగులు అంటే ఏంటి అంటున్నారా? మురుగులు అంటే కారపూస. నేను కూడా భాష నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్ బాయ్.